నరసరావుపేటలోని కే-రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో ప్రథమ వార్షికోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా palnadu జిల్లా joint collector Suraj Ganore, Palnadu additional superintendent of police J V Santosh, ప్రముఖ బహుభాషావేత్త వెంకట్ పూలబాల, నిఘంటుకర్త జీవన్ కుమార్, ప్రతిభా అవార్డు గ్రహీత గోల్డ్ మెడలిస్ట్ బ్రహ్మనాయుడు, కే-రిడ్జ్ స్కూల్ చైర్మన్ నాతాని వెంకటేశ్వర్లు గారు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. palnadu జిల్లా జాయింట్ కలెక్టర్ సూరజ్ గనోరే మాట్లాడుతూ మారుతున్న కుటుంబ వ్యవస్థలో పాఠశాలలే పిల్లలకు రెండవ ఇల్లు అని చెబుతూ పాఠశాలల్లో పిల్లలకు ఏమేమి నేర్చుకోవాలి, పిల్లల అవసరాలకు ఏమేమి ఉండాలి అని తెలియజేస్తూ కే-రిడ్జ్ స్కూల్ విద్యా విధానం తమను ఆకర్షించిందని తెలియజేశారు. Palnadu additional superintendent of police Shri J V Santosh మాట్లాడుతూ ఒక పేరెంట్గా ఈ పాఠశాల విద్యా విధానం నన్ను ఎంతగానో ఆకర్షించింది అని తెలియజేస్తూ తల్లిదండ్రులు పిల్లలతో కొంత సమయాన్ని గడపాలని తెలియజేశారు. ఆడపిల్లల జాగ్రత్త కొరకు పాఠశాల వివిధ కార్యక్రమాలు నిర్వహించాలని, అందుకు మా నుండి కూడా సహకారం అందిస్తామని తెలియజేశారు. ముఖ్య అతిథులు పాఠశాలలోని కార్యక్రమాలను మెచ్చుకున్నారు. అతిథులు మాటల తరువాత చిన్నారులు వివిధ సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు చేస్తూ పాటలు పాడుతూ అలరించారు. పాఠశాలలో ప్రత్యేకంగా నిర్వహిస్తున్న బహుభాషా కార్యక్రమం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అమ్మ సెంటిమెంట్తో పిల్లలు చేసిన నృత్యం అందరినీ కన్నీరు పెట్టించింది. అలాగే మూకీ డ్రామా, అమ్మవారి వేషధారణతో చేసిన నృత్యం అందరినీ మెప్పించింది. అలాగే పాఠశాలల్లో ప్రత్యేకంగా శిక్షణ ఇస్తున్న సంగీతం, మ్యాజిక్ షో, స్కేటింగ్, జూడో మొదలైన కార్యక్రమాలు చూపరులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో principal Shri Barnabas, campus incharge Kota Bapuji, academic coordinator Putta Hemanth, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.